బులెటిన్లో బిగ్ BreakingNews చూస్తున్నాం. చెన్నైలో మెట్రో ప్రయాణికులకు మంగళవారం ఉదయం ఊహించని అనుభవం ఎదురైంది. బ్లూ లైన్ లో ప్రయాణిస్తున్న మెట్రో రైలు సాంకేతిక లోపంతో సొరంగ మార్గంలో అకస్మాత్తుగా నిలిచిపోయింది. దీంతో ప్రయాణికులు రైలు దిగి సమీపంలోని స్టేషన్ కు పట్టాలపై నడుచుకుంటూ వెళ్లాల్సి వచ్చింది. ఇక చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి విమ్కో నగర్ డిపో మధ్య నడిచే బ్లూ లైన్ మెట్రో రైల్లో ఈ ఉదయం సాంకేతిక సమస్య తలెత్తింది. సెంట్రల్ మెట్రో, హైకోర్టు స్టేషన్ల మధ్య భూగర్భ మార్గంలో వెళ్తూ ఉండగా రైలు ఒక్కసారిగా ఆగిపోయింది. విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోవడంతో లోపల ఉన్న ప్రయాణికులు కాసేపు ఆందోళనకు గురయ్యారు. ఏం జరిగిందో తెలుసుకునేందుకు కిటికీల నుంచి బయటకు చూశారు. ఇక దాదాపు 10 నిమిషాల తర్వాత ప్రయాణికులు రైలు దిగి సమీపంలోని హైకోర్టు స్టేషన్ కు నడవాలని సిబ్బంది నుంచి ప్రకటన వచ్చింది. అయితే సుమారుగా 500 మీటర్ల దూరం వరకు ప్రయాణికులు ఒకరి వెనుక ఒకరు వరుసలో సొరంగంలోని పట్టాలపై నడుచుకుంటూ స్టేషన్ కు చేరుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. ఇక ఈ ఘటనపై చెన్నై మెట్రో రైలు స్పందించింది. సాంకేతిక లోపం లేదా విద్యుత్ అంతరాయం వల్ల ఈ సమస్య తలెత్తిందని ప్రాథమికంగా భావిస్తున్నట్లు తెలిపింది. అనంతరం సేవలను తిరిగి సాధారణ స్థితికి తీసుకొచ్చినట్లుగా ఎక్స్ ద్వారా ప్రకటించింది. ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నామని చెన్నై మెట్రో యాజమాన్యం పేర్కొంది.